నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కొత్తూరు ప్రాంతం ప్రతాప్ రెడ్డి గారి ఇల్లు. మరి ఇక్కడ నుంచి వారి యొక్క గోడ కానుకొని చాలా ఏళ్ళ క్రితం మురికి కాలువ నిర్మించారు. ప్రస్తుతం సమీపంలో ఉన్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకు నుంచి మరి మురుగునీరు ఈ కాలువలోకి చేరేది. ఇప్పుడు ప్రస్తుతం ఇంటి ముందరే స్తంభించిపోవడంతో ఈ నీటి నీరు పడమర వైపుగా తారు రోడ్డు వరకు వెళ్తుంది. మరి ఈ ప్రాంతంలో గత కొద్ది రోజుల క్రితం కొందరు మరి ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. దాంతో ఇంటి నిర్మాణానికి ముందు ఉన్నటువంటి మురికి కాలువను బండలు వేసి మూసివేయడంతో మరి మురికి కాలువలో నీరు ముందు వెనుకకి వెళ్ళిపోయి ఎంపీడీఓ కార్యాలయం గోడలకు వెళ్తుంది. తద్వారా రోడ్డు మధ్యలోనికి మురికి నీరు రావడంతో ద్విచక్ర వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. అదేవిధంగా మరి ఈ ఇంటికి ఆనుకొని భారీ ఎత్తున ముళ్ళ కంపలు, పిచ్చి మొక్కలు భారీ ఎత్తున మొలవడంతో మురికి కాలువ పూర్తి స్థాయిగా మూసుకొని పోయింది. సంబంధిత పారిశుద్ధ సిబ్బంది గత కొద్ది నెలలుగా ఇక్కడికి రావడం లేదని, తద్వారా పిచ్చి మొక్కలు తీవ్రతరమై మురికి కాలువ మూసుకొని పోయిందని, అంతేకాకుండా సమీపంలోని గృహం యజమానులు ఇంటిని పునర్నిర్మించుకునేందుకు గాను ఇల్లు శిథిలం చేసి, ఉన్న ఇంటిని శిథిలం చేసి వాటిని తోల తోలే కార్యక్రమంలో భాగంగా మరి దక్షిణ వైపున ఉన్నటువంటి ఈ మురికి కాలువ పూర్తిగా మూసుకొని పోయింది. తద్వారా నీరు ముందుకు రాలేక వెనక్కి వెళ్ళిపోయి సిమెంట్ రోడ్డుపై పారుతోంది. ఈ విషయంలో సంబంధిత మున్సిపల్ అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని మురికి కాలువ గతంలో ఉన్న విధంగా యథావిధిగా శుభ్రం పరచాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో రాత్రిపూట ప్రజలైతేనేమి, విద్యార్థులైతేనేమి, మరి పగటిపూట విద్యార్థులు, రాత్రిపూట వృద్ధులు జారిపడే ప్రమాదం ఉందని ఈ విషయంలో వెంటనే చర్యలు చేపట్టాలని స్థానికులు, స్థానికేతరులు కూడా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ రోడ్డు మలుపు ఉన్నందువల్ల కొద్దిగా ఇబ్బందికరంగా మారిందని, బురదని మరేమో నీరు బురదగా మారితే జారే ప్రమాదం ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక నీరు తారు రోడ్డు వద్ద గుంతల్లో ఏర్పడవ ఏర్పడుతూ గుంతల్లో ఏర్పడి గుంతల్లో నీరు చేరుతోందని, ఇక్కడ కూడా కొంతమేర ద్విచక్ర వాహనాలు బోల్తా పడే ప్రమాదం ఉందని, త్వరితగతిన ఇక్కడ నీరు స్తంభించి గుంతలు ఏర్పడక ముందే నీటిని మార్పు చేయాలని, కాగా రోడ్డు ప్రక్కన మురికి కాలువ ముందుకు వెళ్ళలేక ఉందని, ఇందుకు ప్రత్యామ్నాయంగా అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో చాలా ఏండ్లుగా నీరు ఇక్కడికి వచ్చి ఆగిపోతోందని, ప్రస్తుతం ఉన్న కాలువను అడ్డు వేయడంతో ఆ నీరు వెనుకకు వెళ్ళిపోతుందని, కను కాబట్టి ఇక్కడ ఒక ఇంకుడు గుంత ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజానీకం కోరుతోంది. వెంటనే సంబంధిత మున్సిపల్ శాఖ పారిశుద్ధ సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్ ఇక్కడ పరిశీలించి త్వరితగతిన సిమెంట్ రోడ్డుపై మురికి నీరు రాకుండా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కొత్తూరు కాలనీకి చెందినటువంటి ప్రజానీకం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా స్థానికంగా పైనుంచి వస్తున్నటువంటి నీరు కూడా ఇక్కడ మరి పారుతుంది కాబట్టి వెంటనే శుభ్రం చేయాలని స్థానికులు కోరుతున్నారు.